రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం కత్తులు లేవా సాఖ్యౌ బిల బిల లాడుదు పోయింద మా ప్రాణౌ నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఏ రండి ర ఇగ మే మసలు తగ్గవు మీరు జానికి మోపౌడు చనికి మొదలైనద యుద్ధ గెలిపే वड द सोदाउ కొన్ని లక్షల మందికి భరోసా కల్పించి వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళకి అండగా ఉంటూ అనేక మందిని అనేక మందికి ఆమె అండగా ఉంటూ ఈ రోజు ఒక ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ గా కాదు అనేక మందికి ఉపాధి కల్పించి ఈరోజు హెరిటేజ్ సంస్థను పెట్టి మీకు అందరికీ తెలిసి హెరిటేజ్ సంస్థ ద్వారా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన శ్రీమూర్తి మీకు అదే విధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కొన్ని లక్షల మందికి ప్రాణాలు బ్లడ్ డొనేషన్ ద్వారా ప్రాణాలు కాపాడటంతో పాటు వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఈరోజు ఈరోజు మీకు తిరుపతిలో ఈ గూడూరులో ఈ పక్క నెల్లూరులో ముందు సంవత్సరంగా కాంత ముందు సంవత్సరంలో ఫ్లడ్ వస్తే నేను ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ మటుకు ముందు వస్తుంది దానికి వెనక ఉన్న భువనేశ్వరమ్మ గారికి స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాసం సునీల్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం ముందుగా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా పంపించడం పంపించినటువంటి నేపథ్యంలో ప్రతి పూని చంద్రబాబు నాయుడు గారు జైలుకి పోయిన తర్వాత ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళందరి కుటుంబాలని ఒక్కసారి పరామర్శించాలని అలాగే అందరితో వెళ్ళి వాళ్ళ కుటుంబంతో బాధని షేర్ చేసుకోవాలని చెప్పి ఒక ఉక్కు సంకల్పంతో వచ్చినటువంటి మన ఉక్కు మహిళ నారా భువనేశ్వర్ గారికి గూడూరు ప్రజల తరఫున స్వాగతం సుస్వాగతం ఈరోజు మేడం గారిని ఎన్టీ రామారావు గారి కుమార్తెని చూసేందుకు మనకి అవకాశం కల్పించినటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు గూడూరులో మహిళా శక్తి ఎంతో ఈ రోజు మా నాయకులు చూపించినందుకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే తల్లి గూడూరు మహిళలు నిజంగా చాలా శక్తివంతులమ్మా మీ స్ఫూర్తితోనే బాబు గారు అన్యాయంగా అక్రమంగా జైల్లో ఉన్న రోజులు దీక్షలు చేసినటువంటి మంచి మహిళలు మా గూడులో ఉన్నారని చెప్పి మేడం గారికి తెలియజేస్తూ అట్లాగే ఎంతో మంది ఇక్కడ ఇసుక క్వాలీలో పనిచేస్తున్నారమ్మా అలాగే చాలా మంది ఈ యొక్క రొయ్యల కంపెనీలో పనిచేస్తున్నారమ్మా అందరూ కూడా మహిళా కార్మికులమ్మా ఈ రోజు వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సాధక బాధకాలని మీతో పంచుకో వచ్చారమ్మా వాళ్ళందరూ బాధలను మీరు విని వాళ్ళ పరిష్కారాన్ని కూడా పెద్ద బాబు గారితో కలిసి మీరందరూ కూడా సహాయం చేస్తారని కోరుకుంటూ మీ కష్టం అలాగే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి కష్టం అలాగే మన నాయకుడు నారా లోకేష్ బాబు గారి కష్టం ఖచ్చితంగా ఫలిస్తుంది ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయి తీరుతాడని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి మనసుఫులుగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై ఎన్టీఆర్ జై చంద్రబాబు జై లోకేష్ బాబు గారు ఈ గూడూరు ప్రజలందరూ కూడా మీరు వెంటున్నారన్నా మీరు ఖచ్చితంగా ముప్పై వేల మెజార్టీతో లోకేష్ బాబు గారు మీ మీద నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు మీరు ప్రజల మీద నమ్మకం పెట్టుకున్నారు ఖచ్చితంగా గూజూరు శాసన సభ్యులుగా మీరు అసెంబ్లీకి అడుగు పెడతారు ఇది నో డౌట్ అన్న ఇక్కడ వచ్చిన మహిళలే దానికి సాక్షి మీ వెంటంతా మహిళలు ఉన్నారు అదేవిధంగా ఈరోజు మళ్ళీ మీకు ఒక విషయం గుర్తు చేయాలి ఇదే రోజు రాష్ట్ర ప్రజలే కాదు రాష్ట్రంలో ఉన్న పొలిటీషియన్ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏం జరుగుతుంది ఒక పక్క ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ రోజే జరిగాయి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక బీసీ మహిళను అతి చిన్న వయసులో కార్పొరేటర్ గా మేయర్ గా ఎన్నికైన విజయవాడ మేయర్ గా ఎన్నికైన అనురాధ గారు ఆ రోజు ఒక బీసీ మహిళ కింది స్థాయి నుంచి వచ్చిన మహిళ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పేద మహిళలను అట్టడుగు ప్రజల్ని అండగా ఉంటారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఆ రోజు ఎమ్మెల్సీగా పోటీగా నిలబెడితే అదొక ప్రపంచనం ఈ ప్రభుత్వానికి ఆ రోజే అంతిమ గడియలు మొదలైన రోజు ఎమ్మెల్సీగా ఎన్నికబడిన అనురాధ గారు ఇదే రోజు ఎమ్మెల్సీగా ఎన్నిక పడ్డారు ఈ గూడూరు ప్రజల ద్వారా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆమె మాట్లాడాల్సిందిగా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సభాధ్యక్షులు రవి నాయుడు గారికి అట్లాగే ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడం భువనేశ్వరి గారికి అట్లాగే సునీల్ గారికి ఇక్కడ విచ్చేసిన పనభాగలక్ష్మి లక్ష్మి గారికి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాం రెండు వేల పద్నాలుగు విభజన జరిగింది ఆనాడు ప్రజలందరూ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ రాజధాని లేని రాష్ట్రం పైకొస్తుంది అభివృద్ధి చెందుతుంది సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్పి నమ్మి ఆ రోజు ఓటేసి గెలిపించడం జరిగింది అన్ని బాగున్నాయి అభివృద్ధి పదంలోకి వెళ్తున్నాం అరవై ఐదు వేల కోట్లు ప్రాజెక్టులు ఖర్చు పెడతా ఉన్నారు పోలవరం డెబ్బై శాతం పూర్తి చేశారు రాజధాని నిర్మాణం చేస్తా ఉన్నారు ప్రతిష్టాత్మకంగా ఉన్న కేంద్ర సంస్థలైన ఎయిమ్స్ అలాంటివి కూడా తీసుకురావడం జరిగింది అన్ని రకాలుగా రాష్ట్రం ముందుకు వెళ్తూ ఉంది ఎప్పుడు పదహారు వేలు లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా రోజుకి పద్దెనిమిది గంటలు పని చేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలోకి పెట్టి తెలంగాణ ప్రజలకి అలాగే దేశాన్ని దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కన్ను కుట్టే విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది ఎవరి దిష్టి తగిలిందో ఏం జరిగిందో ఎవరు కన్ను కుట్టిందో మనకి తెలియదు మన రాష్ట్రం రెండు వేల తొమ్మిదిలో పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డి ఒక రాచ పీనుగులాగా ఈ రాష్ట్రాన్ని పీక్కు తింటానికి గెలిచాడనే విషయం అందరికీ కూడా తెలుసు ఎక్కడ చూసినా గంజాయి మాఫియా కల్తీ మద్యం ఇసుక మాఫియా కార్మికులకి పనులు లేవు ఎక్కడ చూసిన ఆత్మహత్యలు ఉద్యోగాలు లేవు ముప్పై వేల మంది ఆడవాళ్లు పిల్లలు మిస్సింగ్ అది నేను చెప్పటం కాదండి రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి ఇది ఇవన్నీ అధోగతి పాలకి ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళిపోతే ఇది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ పద్ధతి కాదు నువ్వు కరెక్ట్గా చెయ్యట్లేదు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మనందరి కోసం ప్రశ్నించినందుకు ఆయన్ని ఎంతో హింస పెట్టారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని కేవలం మన కోసం నిలబడినందుకు కక్ష తీర్చుకోవటానికి ఒక చీకటి రోజు నిర్బంధించడం జరిగింది అయితే ఆనాడు నుంచి ఏనాడు రాజకీయాల్లోకి రాని వ్యక్తి ఎప్పుడు కూడా సేవాభావంతో ఉండే వ్యక్తి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున మరి అనేక సేవలు అందిస్తూ ముఖ్యంగా ఎవ్వరు తన దగ్గరికి వచ్చినా తన చెయ్యి పట్టుకున్నా సహాయం చెయ్యండి అంటే ఎవ్వరికీ లేదనుకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఎనిమిది రకాల సేవలు అందిస్తూ మరి వరద ఆఖరికి వరద వస్తే కూడా మనకి మేడం గారే గతి ఈ ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో వరదలు వచ్చినప్పుడు కూడా ఈ చిత్తూరు జిల్లాలో ఏ రకంగా ఆదుకున్నారో మీ అందరికీ కూడా తెలుసు అదేవిధంగా కరోనా టైంలో మరి అందరికీ కూడా మందులు పంపిణీ చేయటమే కాకుండా ఆక్సిజన్ సిలిండర్స్ సిలిండర్స్ కూడా మరి ప్లాంట్స్ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ను స్థాపించి అందరినీ కూడా ఆదుకున్న మహాసాధ్వి ఇవన్నీ కూడా చేశారావిడ కానీ ఎంత లోపల ఎంత టెన్షన్తో చేశారో కూడా మనం ఒక ఆడలా ఆడవాళ్ళలాగా ఆలోచించాలి ప్రజాస్వామ్యం బ్రతికించాలి అని చెప్పి కరోనా టైంలో డెబ్బై ఏళ్ల వయసులో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మన అందరి కోసం తిరుగుతుంటే బయట ఒక భార్యగా ఎంత టెన్షన్ ఉంటుందండి ఎంత బాధగా ఉంటుందండి ఎంత కష్టంగా ఉంటుంది అయినా సరే తన భర్త అడుగుజాడల్లో నడు నడవటమే కాకుండా ఆయన ఏదైతే ప్రజల్ని ఇష్టపడతారో ఆ దారినే తను తన ఆయన ఇష్టాన్ని తనిష్టంగా మార్చుకొని ఆనాడు మరి ఆ టెన్షన్తోనే మన అందరికీ కూడా సేవలు అందించడం జరిగింది ఇంకొకటి కూడా ఒక ఎంపీ సీటు కోసం మనకి ఇరవై ఆరు ఎంపీ సీట్లు ఉన్నాయి ఒక ఎంపీ సీటు కోసం బాబాయిని చంపేశారు వివేకానంద రెడ్డిని హత్య చేసేశారు గొడ్డలి పోటు చంపారు వాళ్లే అని చెప్పి వాళ్ళ చెల్లెళ్లే బయటకు వచ్చి కూడా చెప్పడం జరుగుతా మీరందరూ మీరు అందరు కూడా వినే ఉంటారు వివేకానంద రెడ్డి కూతురు కానీ అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి కూతురు కానీ ఏ రకంగా ఈరోజు వాళ్ళ అన్నను కూడా వ్యతిరేకిస్తున్నారో మీరు చూశారు అలాంటి టైంలో నారా లోకేష్ గారు ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది బడుగు బలహీన వర్గాలకి నేను అండగా ఉండాలి అని చెప్పి పాదయాత్ర మొదలు పెడతాను అమ్మా అంటే అతని మాటకి గౌరవం వించి లోపల ఎంత మదర్గా ఎంత టెన్షన్ ఉంటుందండి తల్లిగా ఎంపీ ఒక బాబాయిని చంపేసిన వాళ్ళు రేపు కొడుకుని రోడ్డు మీద ఏం చేస్తారా అనే టెన్షన్ ఏ తల్లికైనా ఉంటుందా ఉండదా చెప్పండి ఉంటుందా ఉండదా అట్లాంటి అన్ని మనోవేదనలు దాటుకొని దానికి మించిన బాధ ఇప్పుడు నిజంగా ప్రజెంట్ పడుతున్నారు